ఎందుకు ఆస్తున్నాం ఎమ్మెల్యే గారు లోకల్ ఎమ్మెల్యే అలాగే రావాలి కూడా రావాలా కొత్త రోజులు పెట్టాను నేను కలిసి మిమ్మల్ని రెండు జట్లు రాలేదు మీరే మాడు మీ సిఐ ఆడ ఆపి ఐదు నిమిషాలు నిర్వహించారు కావద్దాండి వాళ్ళకి చెప్పాలి కదా సార్ మీరు వాళ్ళకి ఇది హాస్పిటల్ అంత పాదాశిషాపిట పెద్ద హాస్పిటల్ కూడా ఎంత మంది వస్తారు కొత్త అవుతుంది ఎప్పుడు రాలేదా కాంగ్రెస్ వాళ్ళు ఇంతకుముందు వందలు రాలేదులు చెప్పారు పంపించింద ఇప్పుడు వాళ్ళని ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీ ఐదు నిమిషాలు అయితేపల్లి వాళ్ళే బాగా పడిపోయి బాధలు వదిలిపెట్టి మీ బాధలు ఎక్కువైపోయినా మాకు ఏంటి లోకల్ పోలీస్ కి బందోబస్తుంది ఇష్యూ మా చూడాలి మమ్మల్ని ఆపిండూ అరే సార్ అది ఇష్యూ కాదు ఇప్పుడు మీరు కదా డెడ్ బాడీ చూడడానికి కూడా అనుమతించారా ఇదే సార్ ఏం పోలీస్ అర్థంగా కొత్తగా వీళ్ళు ఇస్తారు ఏం అవుతుంది నేను చేసేది ఎందుకు ఆస్తున్నావు ఎమ్మెల్యే గారు లోకల్ ఇన్స్పెక్టర్ ఎన్ని నెడుతున్నావు ఎందుకు అలా చేయండి ఒక రావాలి కూడా రావాల కొత్త రోజులు పెట్టామే నేను కలిసి మిమ్మల్ని రెండు జకం కాలేదు మీరే మాట్లాడుతున్నారు మీరు ఆపి ఐదు నిమిషాలు నిలబెట్టి కావద్దరు వాళ్ళకి చెప్పాలి కదా సార్ మీరు వాళ్ళకి ఇది హాస్పిటల్ అంతా పాతశిషి హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ కూడా మార్చి ఎంతమంది వస్తారు కొత్త మొడక్ష అవుతుంది నిజానికి ఎప్పుడు రాలేదా కాంగ్రెస్ వాళ్ళు ఇంతకుముందు వందలు రాలేదు సార్లు చేయదని చెప్పారు

లోకల్ పోలీస్ బందోబస్తుంటారు మీరు మమ్మల్ని ఆపిండలేదు అడుగు అరే సార్ ఇప్పుడు అది ఇష్యూ కాదు ఇప్పుడు మీరు కలుస్తారా డెడ్ బాడీస్ చూడానికి అనుమతించారా ఇదే రాజ్యమేస్తా పోలీసులు నాకు కానీ వీళ్ళు అంటే పిఎం అది నేను చేస్తారు Bukan. Ah,